శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. కృత్తికా నక్షత్రం వారి లక్షణాలతో పాటు వీరి జీవితం ఎలా ఉంటుందో, అదృష్టయోగం ఎప్పుడు వస్తుంది, ఏ విద్యలో రాణిస్తారు, ఏ వృత్తి కలిసి వస్తుంది, ఏ ఉద్యోగంలో నిలబడతారు, ఏ వ్యాపారాలు లాభిస్తాయి, వీరు ఎక్కడ నివసిస్తే కలిసి వస్తుంది, వీరికి వచ్చే అనారోగ్యం ఏంటి, ప్రేమ, వివాహం, సంతానం ఇవన్నీ కలిపి వీరి జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల మీకు ఉపయోగపడే మంచి వీడియోలు చేయడానికి మమ్మల్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. కృత్తికా నక్షత్రం స్త్రీలింగం, క్షత్రియ వైశ్య వర్ణం, రజోగుణము, చతుర్విధ పురుషార్థముల్లో కామ ప్రవృత్తి, గుర్తు చురకత్తి. ఎదుటివారు ఎంతటి వారైనా తెగబడి ఎదిరించడానికి, వారిని ఖండించుకుంటూ పోవడానికి ఎప్పుడూ వెనకాడని వారు కృత్తికా నక్షత్ర జాతకులు. కోపం ఎక్కువ. శాస్త్ర నిర్వచనం అనుసరించి కృత్తికా నక్షత్రంలో పుట్టిన వారు ఆకలి ఎక్కువగా కలవారుగా ఉంటారు. సత్య ధనరహితులుగా, వృధాగా తిరుగువారుగా, కృతజ్ఞులు, కఠినంగా మాట్లాడేవారు, కొందరు నీచపు పనులు చేయవారుగా ఉంటారు.
రాశి చక్రంలో ఈ నక్షత్ర స్థితి అనుసరించి మొదటి పాదం మేషరాశికి, మిగిలిన 3 పాదాలు వృషభ రాశికి చెందినదవ్వడంతో కష్టించి పనిచేయడంతో పాటు అధికారం పైన మక్కువ ఉంటుంది. సృజనాత్మకత, ఆకర్షణ, కళాత్మక దృష్టి వీరిలో కనిపిస్తుంది. వీరికి స్నేహితులు, అభిమానులు ఎక్కువగానే ఉంటారు. అందరినీ ఆకర్షించే గుణం ఉంటుంది. ప్రత్యేకించి మొదటి పాదం వారికి మంచి తెలివితేటలు కలిగి అధ్యయనశీలత కలిగి ఉంటారు. చక్కని విశ్లేషణా శక్తి ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు అడుగు వేస్తారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. చేసే పనికి లేదా వీరి ఆలోచనలకు అంతరాయం ఏర్పడితే అస్సలు సహించలేని వారిగా ఉంటారు. అదే క్షణంలో వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. వీళ్లను మెప్పించడం కష్టమే. ఈర్ష్య ఎక్కువ, ప్రవర్తన విచిత్రంగా ఉంటుంది. వీళ్ళ కుటుంబానికి దూరంగా లేదా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. తమని తాము ఉన్నతంగా ఊహించుకుంటారు. రిజర్వ్గా ఉన్నట్లు కనపడినా అందరూ తమతో మాట్లాడాలనుకుంటారు. కృత్తికా నక్షత్రానికి చెందిన ఆడవారైనా మగవారైనా అందరూ తమ వెంట పడాలని కోరుకుంటారు. వీరికి అన్నీ కావలసి ఉన్నా ఏది కావాలని అడగరు. తమంతట తాము బయటపడరు. ఎవరినీ తేలికగా నమ్మరు. అందరూ తమని గుర్తుంచుకోవాలని, తమను పొగడాలని కోరుకుంటారు. వీరి మెప్పు పొందడం సులభం కాదనే చెప్పవచ్చు. మానసిక నిగ్రహం తక్కువగా ఉంటుంది. కోపము ఎక్కువగా ఉంటుంది. అనుకున్నది సాధించే పట్టుదల ఉంటుంది. దైవభక్తి ఎక్కువే. వీళ్ళ మనసును అర్థం చేసుకుని ప్రేమను పంచే జీవిత భాగస్వామి దొరకకపోతే పక్కదారులు పట్టడానికి కూడా వెనుకాడరు. అలాగని తగాదాలకు దిగడం కానీ, అసంతృప్తిని బయట పెట్టడం కానీ చేయరు. ఒకలా చెప్పాలంటే వీళ్ళు ఎవ్వరికీ అర్థం కారు. ప్రేమ, సెక్స్ విషయంలో తప్ప మిగిలిన విషయాల్లో ఎదుటివారి కంటే ముందుంటారు. సరసాలు సరదాలు కావాలి, కానీ ఆ రకం మోజున్నట్లు మనసులోని మాటను బయటపెట్టరు. వీళ్ళ మనసు తెలుసుకుని అవతలి వారు ప్రవర్తించాలని కోరుతుంటారు. ఈ నక్షత్ర సంకేతమైన మేకలాగా వీరు స్వచ్ఛమైన పవిత్రమైన ప్రేమాభిమానాలు కోరుకుంటారు. అంత అపురూపమైన ప్రేమ దొరకడం కష్టం కనుక వీరి కోరికలు గొంతెమ్మ కోరికల్లా కనిపిస్తాయి. తమ ఆశల కోసం దేనినైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వీరికి అనేక రకాల విద్యలు చెప్పబడ్డాయి.
మేనేజ్మెంట్ కోర్సులు, రసాయన శాస్త్రం, జర్నలిజం, అగ్నికి సంబంధించిన విద్యలు, కెమికల్ ఇంజనీరింగ్, వీటితో పాటు ఫ్యాషన్ డిజైనింగ్, లెదర్ టెక్నాలజీ, శస్త్రచికిత్సలు, మిలిటరీ విద్యలు రాణిస్తాయి. విద్యాపరమైన వృత్తుల్లో రాణిస్తారు. విశ్లేషకులుగా పేరు ఉంటుంది. మానవ వనరుల వంటి అభివృద్ధి శాఖల్లో వీరు పేరు పొందుతారు. ఆధ్యాత్మిక బోధకులుగా, సలహాదారులుగా, సంగీత నాట్య కళాకారులుగా, మోడలింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, కాంట్రాక్టర్లుగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే పెయింటింగ్స్, యాంటిక్స్, ఆర్కిటెక్ట్స్, కళాఖండాలు, ఫోటో స్టూడియోలు, పిల్లల బొమ్మలు, శిల్పాల బిజినెస్లు రాణిస్తాయి. ఈ నక్షత్రము శూన్య ప్రదేశాలకు, ఎడారుల్లోనూ స్థానబలం కలిగి ఉండటంతో వర్తమాన పరిస్థితులను అనుసరించి విదేశాల్లో, ప్రత్యేకించి ఉప ప్రదేశాల్లోనూ, ఆయా ఊళ్ళల్లోని విశాలమైన స్థలాలున్న ఇళ్లల్లోనూ లేదా ఖాళీ స్థలాలకు దగ్గరగా ఉండటానికి ఇష్టపడతారు. కృత్తిక ఒకటో పాదం వారు మేషరాశికి చెంది ఉంటారు. మేషరాశి అగ్నితత్వ రాశి, అధిపతి కుజుడు. అగ్నితత్వ గ్రహం కావడంతో సాధారణంగా ఆరోగ్యవంతులుగానే ఉంటారు. కృత్తిక 2, 3, 4 పాదాల వారు వృషభ రాశికి చెందినవి కావడంతో ఏదైనా అకస్మాత్తుగా రోగాలు బయటపడతాయి. ఉష్ణ శీతల జ్వరాలు ఏర్పడటం ద్వారా మిగిలిన రోగాలు బయటపడతాయి. మెడ నొప్పులు, గొంతు కీళ్ల నొప్పులు, రక్తదోషాలు, నేత్ర వ్యాధులు వీరికి ఇబ్బందిని కలిగిస్తాయి. ఈ నక్షత్రాల్లో రోగాలు ఏర్పడితే అది తీవ్రమైన వ్యాధిగా మారుతుంది. ప్రాణాల మీదకు వచ్చినా అనుమానపడాల్సిన అవసరం లేదు. సాధారణంగా వీరికి రోగం వస్తే 5 లేదా 9 రోజుల్లో నివారించబడుతుంది. తప్పితే 2 నెలల వరకు ఉంటుంది. కృత్తికా నక్షత్రం రోజున రోగపీడితులవ్వడం మంచిది కాదు. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు గురించి తెలుసుకుందాం. మొదటి పాదానికి అధిపతి గురువు. దీనికి ధనాంశ అనే పేరు ఉంది. పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. బుద్ధి కుశలత, సమయానుకూలంగా ప్రవర్తించే నేర్పు కలిగి ఉండటమే కాకుండా అందరిచే గౌరవించబడతారు. ధనవంతులై సంతానం కారణంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. రెండవ పాదానికి అధిపతి శని. దీన్ని పాపాంశ అనే పేరు ఉంటుంది. ఎటువంటి పని చేయడానికైనా వెనుకాడని బుద్ధి ఉంటుంది. వీరిలో కొందరు భార్యను నిరాదరించి చెడు తిరుగుళ్ళు తిరిగి జోదర్లుగా ఉంటారు. మూడో పాదానికి అధిపతి శని. దీనికి ఉగ్రాంశ అనే పేరు ఉంది. బుద్ధి తీవ్రత తక్కువగా ఉండటంతో చురుకుగా ఉండరు. దుష్టులతో సహవాసం, వారితో కలిసి దుర్మార్గమైన పనులు చేయటం వంటి ఫలితాలు ఉంటాయి.
వీరు ఎప్పుడూ ప్రమాదాల ముంగిట్లోనే ఉంటారు. నాలుగో పాదానికి అధిపతి గురువు. దీన్ని ఉత్కృష్టాంశ అనే పేరు చెప్పబడింది. వీరిపై గురు ప్రభావం ఎక్కువగా ఉండటంతో ఉన్నత పదవులను అధిరోహిస్తారు. ధార్మిక బుద్ధి ఉంటుంది. ఉన్నత విద్యావంతులవుతారు. కృత్తికా నక్షత్రం వారికి 21, 25, 31, 34, 36, 42, 45, 51, 52 సంవత్సరాలు యోగవంతమైన కాలం అని చెప్పవచ్చు. ఈ నక్షత్రాన్ని సూర్యగ్రహం పరిపాలిస్తుంది. ఈ గ్రహాన్ని ఆరాధించటం వలన ఉపశమనం పొందవచ్చు. ఈ నక్షత్ర దోష నివారణ కొరకు తాంత్రిక మంత్రం డిస్ప్లేలో ఇస్తాను, చూసి రాసుకోండి. అధిక రక్తపోటు, అధిక కోపం, ఉష్ణతత్వం కలవారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ముఖ్యంగా పై అధికారుల అండదండలు పొందదలుచుకున్నవారు, కంటి సంబంధ రోగాలు కలవారు, తరచూ గర్భస్రావాలు, తగవులు కలుగుచున్నవారు ఈ గ్రహాన్ని ఆరాధించటం శ్రేయస్కరం. సర్వేజన సుఖినో భవంతు.